హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు 1వ తారీఖు 2024. ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలు అయితే కొద్దిగా తక్కువగానే వచ్చినాయి. అయినప్పటికీ రేటు కూడా ఏం పెంచకుండా అదే రేట్లు అయితే వేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి 650 టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 10,000తోనే ఈరోజు స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇంత తక్కువగా రేటు స్టార్ట్ అవ్వడం అనేది ఇదే ఫస్ట్ అనుకుంటా. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 16-17 వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం 13, 14 ఆ మధ్యల ఎక్కువ శాతం కాయలు అనేది అమ్ముడు పోవడం అనేది జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. రేటు ఇంత తక్కువగా పోతున్నా కూడా ఎందుకు కాయలు అనేది రైతులు మార్కెట్కి తీసుకురావడం జరుగుతుంది అని ఒకసారి ఆలోచన కనుక చేసినట్టయితే, అందుకు కారణం పంట పెట్టడానికి సమయం ఆసన్నం అవుతుండడం ఒక కారణం అయితే, నెక్స్ట్ మార్చి ఏప్రిల్ వరకు పెట్టుకొని లేదంటే మే జూన్ వరకు పెట్టుకోవాలంటే కొంతమందికి నీళ్ళు తక్కువగా ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆగస్టులో వర్షాలు పడితే వెంటనే నీళ్ళు వేసుకుంటారు. వాళ్ళు మార్చి ఏప్రిల్ కాకనే కాయలు అనేది అమ్మకానికి రెడీ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువ రేటు కాసిచ్చుకుంటే వాళ్ళకు మొత్తం పంటే వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి కొంతమంది ముందుగా అనేది పంట పెట్టడానికి రెడీ అవుతారు కాబట్టి అలాంటి వాళ్ళంతా కూడా మార్కెట్కి అయితే కాయలు వీక్ రావడం అయితే జరుగుతుందన్నమాట. రేటు తక్కువ పోతున్నా కానీ కాయలు వీక్కొస్తున్నారని చెప్పేసి వాపోతున్నారు. అయితే కాయలు అలాగే పెట్టుకోవడం వల్ల లాభం అయితే పెద్దగా ఉండకపోవచ్చు బహుశా. ఎందుకంటే 10-20 వేల కాడ చూసుకుంటే నెక్స్ట్ 30-40 వేలు లాస్ వచ్చే సందర్భం ఉంటుంది టన్ను మీద.